హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇప్పుడు అందరికీ శ్రావణమాసం శుభాకాంక్షలు అండి. ఈ శ్రావణ మాసంలో శనివారాల పూజ చేయడం వల్ల చాలా ఫలితం అయితే ఉంటుందండి. ఏడు శనివారాల పూజ చేయలేని వారు అట్లీస్ట్ ఒక్క వారం చేసినా కూడా ఫలితం అయితే ఉంటుందండి. వీడియో చివరి వరకు చూడండి. ఆ ఒక్క వారం ఎలా చేయాలి, దేంతో చేస్తే ఫలితం ఉంటుంది అన్నది నేను వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి తప్పకుండా. శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి ఎంత ప్రత్యేకమైన స్థానం ఉందో అలాగే వెంకటేశ్వర స్వామి కూడా శ్రావణ మాసంలో అంతే ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే స్వామివారు జన్మించింది శ్రవణ నక్షత్రంలో కాబట్టి స్వామివారికి శ్రవ శ్రావణ మాసం చాలా ప్రత్యేకమైనది. ఈ శ్రావణ మాసంలో శనివారం చాలా ప్రత్యేకంగా పూజలు చేయండి, ఖచ్చితంగా ఫలితాలు అయితే వస్తాయి. మెయిన్ మేము ఏడు శనివారాలు పూజ చేయలేము అనుకున్న వాళ్ళు కనీసం రెండు పిండి దీపాలైనా పెట్టి స్వామివారికి సంకల్పం చెప్పుకోండి, ఖచ్చితంగా మీ కోరికలు అయితే తీరుతాయండి. ఇక్కడ వీడియోలో క్లియర్గా చెప్తానండి ఏడు శనివారాల పూజ ఎలా చేయాలి, ఏంటి నియమాలు ఏంటి, దాని తర్వాత అవి పెట్టిన తర్వాత ఏమి చేయాలి, ప్రసాదాలు ఏం చేయాలి, దీపాలు ఏం చేయాలి, అలాగే ఒక్కరోజు పూజ అన్నారు కదా అది ఎలా అన్నవన్నీ క్లియర్గా చెప్తాను, ఓకేనా. ఫస్ట్ మనము ఏడు శనివారాల పూజ చేయాలి అనుకుంటే ఫస్ట్ మనము మన మనసులో సంకల్పం చెప్పుకోవాలి. అంటే మన కష్టాలు మన బాధలు స్వామివారికి చెప్పుకొని, స్వామి నేను ఇవాళ మీ పూజ చేస్తున్నాను అని మనసులో నిమగ్నం చేసుకొని కాలకృత్యాలు పూర్తి చేసుకొని ఇల్లు క్లీన్ చేసుకొని ఆ తర్వాత పసుపు నీళ్ళు చల్లుకొని బయట ముగ్గు పెట్టుకొని గడప పూజించుకొని స్వామివారికి కావాల్సిన పదార్థాలన్నీ ఏర్పాటు చేసుకోవాలండి. అంటే పూజకు కావాల్సినవన్నీ పండ్లు, పూలు, పలహారాలు, ప్రసాదాలు, అలాగే ఇంకా పీఠము, బట్ట అన్నీ రెడీ చేసుకొని కూర్చొని ప్రశాంతంగా స్వామివారిని తలుచుకుంటూ పూజ చేయండి. ఫస్ట్ పిండి దీపాలు అని చెప్పాను కదా, ఆ పిండి ఎలా ప్రిపేర్ చేయాలి అంటే బియ్య పిండి తీసుకొని అందులోకి అరటిపండు, పాలు, కొంచెం బెల్లం వేసి పిండిని ముద్దగా చేసి ఆ పిండితో ఏడు దీపాలు తయారు చేయండి. ఏడు దీపాలు తయారు చేసి అందులో ఒక్కొక్క దాంట్లో ఏడు ఒత్తులని ఒక ఒత్తిగా చేసి ఏడిటిలో ఒత్తులు వేయండి. అందులోకి ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ వేయండి. ఆవు నూనె ఖచ్చితంగా అని కాదు, ఆవు నూనె ఖచ్చితంగా ఒక డ్రాప్ అయినా వేయండి. లేదు మాకు అది కూడా అవైలబిలిటీ లేదంటే నువ్వుల నూనెతో అయినా పూజ చేయండి. గోవిందనామాలు ఖచ్చితంగా పెట్టండి. దీపాలకి గోవిందనామాలు పెట్టండి. గంధంతో గోవిందనామాలు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి అలంకరణ చేసుకొని స్వామివారికి, ఇక్కడ స్వామివారికి ప్రత్యేకం ఏమిటంటే తులసి పత్రి. తులసి పత్రి ఖచ్చితంగా తెచ్చుకోండి.
మాల వీలైతే మాల చేయండి, లేదు మాకు మాల కష్టం అనుకునేటట్టయితే కనీసం ఒక పత్రైనా స్వామివారికి పెట్టండి. చాలా ప్రత్యేకమండి స్వామివారికి. అలాగే నైవేద్యాల విషయానికి వస్తే నైవేద్యాలు అన్నీ చేయడం మాకు చాలా కష్టం అండి, మాకంత టైం ఉండదు, మేము ఆఫీస్లోకి వెళ్ళిపోతూ ఉంటాం అనుకుంటే సింపుల్ వే చెప్తానండి. స్వామివారికి ఇది పెట్టాలి అని ఏం లేదు, వడపప్పు పానకం పెట్టండి, అది చాలా ఈజీ కదా. అలాగే నువ్వు పిండి చలివిడి పెట్టండి. ఇంకా మీ ఇష్టం, పాయసము, పులిహోర, చక్కెర పొంగలి అనేది మీ ఇష్టం, చేయగలిగితే చేయండి, లేదు అంటే లేదు. ఫస్ట్ స్వామివారికి పీఠం వేసి అందుపైన ఒక మంచి వస్త్రం పరిచి దానిపైన స్వామివారిని స్థాపన చేసుకోండి. స్వామివారి పటం అయితే పటము, విగ్రహం అయితే విగ్రహము పెట్టుకోండి. ఫస్ట్ స్వామివారికి సంకల్పం చెప్పుకొని పూజ పెట్టుకొని అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఫస్ట్ గణపతికి పూజ చేయాలి. ఓం గం గణపతే నమః అనుకుంటూ స్వామివారికి పూలతో అర్చన చేసి తర్వాత కలశస్య ముఖేకి అంటూ కలశ కలశం అంటే ఇక్కడ కలశం కాదండి, ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని అందులో చెయ్యి పెట్టి కలశ పూజ చేసి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, ఇంకా మీకు ఓపిక ఉంది అంటే విష్ణు సహస్రనామాలు కూడా చదువుకోండి. గోవిందనామాలు చదువుతూ ఒక్కొక్క పుష్పాన్ని స్వామివారికి ఇస్తూ సంకల్పం చెప్పుకుంటూ స్వామి ఓం గోవిందాయ నమః అనుకోండి. ఇక్కడ చదువురాని వారు ఎవరైనా పూజ చేయాలి అనుకుంటే, మాకు అవి రావు అనుకున్న వాళ్ళైతే ఓం గోవిందాయ నమః అనుకుంటూ నూట ఎనిమిది సార్లు స్వామివారికి పూలు వేస్తూ అర్చన చేయండి. ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. అలాగే ముడుపు ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఒక తెల్లని వస్త్రం తీసుకొని అది పచ్చనీళ్ళల్లో కలిపి తడిపి దానిని ఆరబెట్టుకొని అందులో పదకొండు రూపాయలు ఒక ఖర్జూరం పెట్టి ముడుపు కట్టి స్వామివారి దగ్గర పెట్టి మీ కోరికను చెప్పుకొని పూజను స్టార్ట్ చేయండి. నైవేద్యాలు చెప్పాను కదండి. అలాగే ఇప్పుడు ఇంకా మీకు డౌట్ రావచ్చు, ఇక్కడ నైవేద్యాలు ఏం చేయాలి, పిండిని ఏం చేయాలి అని డౌట్ రావచ్చు. పిండిని అయితే కొంచెం కొంచెంగా తీసుకొని మీరు తినేసి తర్వాత పిండిని నీళ్ళల్లో కలిపి చెట్లకైనా వేయండి, లేదా నదిలో కలపండి. లేదు మాకు దగ్గరలో గోమాత ఉంది అనుకుంటే గోమాతకు పెట్టండి. వెంటనే పెట్టండి, నెక్స్ట్ డే పెడితే స్మెల్ వస్తుంది, మళ్ళీ తినవు. ప్రసాదాలు ఎక్కువగా చేసామంటే చుట్టుపక్కల వారికి పంచిపెట్టండి. ఇంట్లో కొంచెమే ఉందంటే అవి నీట్ నీట్గా తినేసేయండి. ఇక్కడ నేను ఇంకో విషయం చెప్పాను, మీకు అన్ని వారాలు చేయడం కుదరకపోతే ఒక్క వారమైనా ఈ పూజ చేయండి అన్నారు కదా, ఆ విషయం చెప్పలేదే అనుకుంటున్నారు కదా, ఆ విషయానికే వద్దాం. ఇక్కడ ఒక్క వారం అంటే యాజ్ it ఈజ్గా ఇక్కడ నేను చెప్పిన ప్రాసెస్ అంతా ఫాలో అవ్వండి. ఇక్కడ మనము నూట ఎనిమిది నామాలు చదివేటప్పుడు పుష్పాలు వేస్తున్నాం కదా, ఆ పుష్పాల స్థానంలో పచ్చ కర్పూరం బిళ్ళలు, ఒక్కొక్క పచ్చ కర్పూరం బిళ్ళ వేస్తూ ఓం గోవిందాయ నమః అనుకుంటూ స్వామివారికి నూట ఎనిమిది సార్లు సమర్పించండి పచ్చకర్పూరం బిళ్ళలు. ఆ పచ్చకర్పూరం ఎలా అయితే కరిగిపోతుందో అలా మన కష్టాలు కూడా తప్పకుండా కరిగిపోతాయి. ఈ కర్పూరం ఏమి చేయాలి అంటే వెంకటేశ్వర స్వామి గుడిలో గజస్తంభం దగ్గరైనా వెలిగించండి, లేదంటే తులసి చెట్టు దగ్గరైనా వెలిగించండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.